జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో అంబ బ్రహ్మదేవునికి సృష్టికి అవసరమైనటువంటి లక్షణాల్ని, కాలము, కర్మ, స్వభావము, గుణాదులకు తగినట్లుగా ఉండాలి, నీవు పూర్వకాలంలో సృష్టి ఏ విధంగా చేశావో అంతా కూడా స్ఫురణకు తెచ్చుకో అని చెప్పటము, తర్వాత సమస్త రజోగుణము విద్యామానమై ఉన్నటువంటి నా విభూతినే నీకు భార్యగా ఆమె మహాసరస్వతి అని చెప్పి బ్రహ్మదేవునికి ఇచ్చి ఈమెను పత్నిగా స్వీకరించి సృష్టి కార్యక్రమాన్ని ఆరంభించు అని చెప్పడం కూడా జరిగింది. ఆ సమయంలోనే విష్ణువు నీతో ఎప్పుడు కూడా సదా ఆదర సత్కారాన్ని పొందటానికి అర్హుడై ఉంటాడు. సత్వగుణ ప్రధానుడు, ఎల్లవేళలా అన్ని విధాలా శ్రేష్ఠుడిగా పరిగణింపబడతాడు. మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఆయనే అవసరమైనటువంటి విధానంగా తన రూపును మార్చుకుని మిమ్మల్ని రక్షిస్తూ మీకు సహాయంగా ఉంటాడు అని చెప్పడం కూడా జరిగింది. ఇట్లా విష్ణు బ్రహ్మదేవునికి ఉపదేశించిన తర్వాత ప్రసన్నవదనంతో విష్ణు నా విభూతితో ఒక సౌందర్యవతి అయినటువంటి శుభలక్షణ సంపన్న అయినటువంటి ఒక స్త్రీమూర్తిని పత్నిగా వసూతున్నాను. ఈమె పేరు మహాలక్ష్మి. ఈమెను నీ హృదయం నందే ఎప్పుడు ఉంచుకో, నీ వక్షస్థలం నందే విరాజమానమై ఉంటుంది. ఈ రోజు నుంచి నీవు లక్ష్మీనారాయణుడు అని పిలువబడతావు. ఈమె నీకు తోడుగా ఉండి నీ యొక్క మనోరథాలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా దేవతల జీవితాలని సుస్థిరమనించడం కోసం అనేక విధాలైన యజ్ఞాలని రూపకల్పన చేశాను. మీ ముగ్గురు కూడా ప్రేమతో ఆ యజ్ఞ భాగాలను తీసుకోండి. నీవైనా బ్రహ్మ శివులైనా ముగ్గురు కూడా నా ప్రభావం వల్లనే ప్రకటితమవుతారు. ఇంకొకటి, మీ ముగ్గురిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నది లేదు. మీ ముగ్గురు కూడా సమానమే. మీ ముగ్గురిని భేదభావంతో చూసిన వాళ్ళు పాపకర్మలే అవుతారు. సాక్షాత్తు శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అంతేకాకుండా ఓ విష్ణు, గుణములలో ఉన్నటువంటి భేదాన్ని తెలుపుతున్నాను విను. నీ ఒక మహాపురుషుడువు. నీ యందు సత్వగుణమే ప్రధానంగా ఉంటుంది. రజోగుణము తమో గుణములు గౌణంగా ఉంటాయి. ఈ జగత్తు చాలా చిత్రాతి చిత్రంగా ఉంటుంది. నీవు సత్వగుణ స్వభావం అయినప్పటికీ కూడా రజోగుణుడవై లక్ష్మితో ఆనందంగా ఉండు. ఓ లక్ష్మీనారాయణ, ఇప్పుడు నా మంత్రాన్ని చెప్తున్నాను విను. మొదటిది వాగ్బీజము ఐం, రెండవది క్లీం కామబీజము, మూడవది హ్రీం మాయాబీజము. ఇవి నా మంత్రాలు. ఓ లక్ష్మీనారాయణ, భక్తిని ముక్తిని ప్రసాదించే ఈ మంత్రాలను సదా స్మరిస్తూ ఉండండి. శుభాన్ని కోరే పురుషులందరూ కూడా ఓం అనేటువంటి ప్రణవముతో కూడి దీనిని జపించిన అది మంత్రజపం అవుతుంది. నేను సకల చరాచర విషయాన్ని నాలో లీనం చేసుకున్నప్పుడు మీ ముగ్గురు కూడా నాలో లయమైపోతారు. ఆ కాలము సమీపించేంత వరకు నీవు ఈ మహాలక్ష్మిని చేకుని వైకుంఠానికి వెళ్ళి చక్కగా విరాజమానుడవు. నేను సదా స్థిరంగా ఉండి ఆద్యాశక్తినై మీ అందరినీ కాపాడుతూ ఉంటాను. మీ అందరూ కూడా నన్ను స్మరణ చేస్తూ ఉండండి. ఇలా విష్ణు భగవానునికి చెప్పినటువంటి అంబ శంకర్ని కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది. శంకర, మనసుని ముగ్ధమనరించు. ఈ మహాకాళి గౌరీనామంతో ప్రసిద్ధురాలవుతుంది. ఈమె కూడా నా విభూదే. ఈమెను నీవు పత్నిగా స్వీకరించు. కైలాసాన్ని సృష్టించి అక్కడనే ఉండు. ఈమెతో కూడి సుఖ సంతోషాలను అనుభవించు. నీ లీలయందు తమో గుణం ప్రధానమగుతుంది. అయితే సత్వ రజోగుణములు గౌణములుగా ఉంటాయి. రజోగుణముగా తమోగుణముగా రూపొంది అసుర సంహారం అనించడి లీలను ప్రారంభించు. పరమపురుషుని ధ్యానించుటకు నీవు తపము చేసి ఉన్నావు. ఆ కారణంగా నీవు పరమ పుణ్యాత్ముడవయ్యావు, శాంతస్వరూపుడవయ్యావు. నీవు తపమాచరించినటువంటి పుణ్య పరమాత్ముడు సత్వగుణ ప్రధానుడు. కాబట్టి నీవు ఆ స్వామిని శరణు పొందాలి. నీవు ఆ మూడు గుణములతో సంపన్నుడు అవుతావు. సృష్టిని లయం చేయటమే నీ ప్రధాన కార్యము. ఈ త్రిగుణములు లేనటువంటి వస్తువు ఈ భూలోకములోనే లేదు. విశ్వంలో ఉన్న సకల పదార్థాలు కూడా ఈ త్రిగుణముల మయమే. నిర్గుణమై అందరికీ కనిపించే వస్తువు ఏది కూడా పూర్వము లేదు, ఇక ఉండబోదు. కేవలము ఎప్పుడూ కూడా కనిపించనటువంటి పరమాత్మయే నిర్గుణుడు. శంకర, నేను సమయానుకూలంగా సగుణ నిర్గుణ రూపాన్ని దాలుస్తూ ఉంటాను. నా విగ్రహము సర్వోత్తమమైనది. అహంకారము, శబ్ద, స్పర్శ మొదలగునవి మహత్తత్వం యొక్క గుణాలు. కార్యకారణ రూపంతో రాత్రింబవళ్ళు అనేటువంటి చర్యలు జరుగుతూ ఉంటాయి. నా వలననే అహంకారము ఉత్పన్నమవుతుంది. అందువలన కళ్యాణకారిణినగు నన్ను కారణము అని కూడా అంటారు. అహంకారము నా కార్యము. దీని యందు మూడు గుణాలు కూడా చేరి ఉంటాయి. ఈ అహంకారం నుండి మహత్తత్వము ఉత్పన్నమవుతుంది. ఇది సమిష్టి బుద్ధిని పరిచయం చేస్తుంది. దీనితో మహత్తత్వము కార్యమని, అహంకారము కారణమని చెప్తారు.
అహంకారం నుండి తన్మాత్రలు ఉత్పన్నమవుతాయి. ఇది నిరంతరము ప్రవర్తిల్లడి నియమము కలదు. అవియే సూక్ష్మరూపాలతో పంచభూతాలకి కారణమవుతున్నాయి. సమస్త సృష్టి యందు పంచభూతములు సాత్విక అంశతో 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 మహాభూతాలు, మనస్సు ఇలా ఉత్పన్నమవుతున్నాయి. ఇందులో ఒకటి కార్యమైతే ఇంకొకటి కారణమవుతున్నది. ఈ విధమైన 16 విభిన్న పదార్థముల సముదాయమే ఒక ప్రాణిగా ఉత్పన్నమవుతూ ఉన్నది. అలా అని ఆ స్వామి కార్యము కాదు, కారణము కాదు. శంకర, ఇక నీవు కూడా గౌరిని పత్నిగా చేసుకుని కైలాసమేగి నీకు చెప్పినటువంటి కార్యాన్ని నీవు నిర్వర్తించు. మీకు చాలా క్లుప్తంగా తేటతెల్లమయ్యే విధముగా సృష్టి క్రమాన్ని చెప్పాను. కాబట్టి ఓ దేవతలారా, ఇప్పుడు మీరు నా కార్యాన్ని సిద్ధింపు చేయుటకై తిరిగి విమానాన్ని అధిరోహించి శీఘ్రముగా మీకై ఏర్పాటు చేసినటువంటి స్థానాలకి మీకు అప్పగించిన స్త్రీలతో, మీ పత్నులతో మీ మీ స్థానాలకి వెళ్ళండి. ఏదైనా కఠిన కార్యం మీకు తారసపడినప్పుడు నన్ను స్మరించండి. తక్షణమే నేను మీ ఎదుటికి వస్తాను. మీరు ఎల్లకాలము కూడా సనాతనుడికి పరమాత్మను సదా ధ్యానం చేయండి. మమ్ములను ఇరువురను గురించి తపస్సు చేస్తూ ఉంటే మీ కార్యాలు తప్పక సిద్ధిస్తాయి. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. ఇటు అంబ ఈశ్వరుని కూడా గౌరీదేవిని ఇచ్చి కైలాసానికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే భగవతి మా ముగ్గురికి ఈ విధంగా చెప్పగానే మేము ముగ్గురము మా మా పత్నులతో కూడి తిరిగి విమానం ఎక్కడం కోసం బయటికి వచ్చాము. వెంటనే తిరిగి మాకు పురుష రూపాలు వచ్చేసాయి. ఇదంతా ఒక కలలలాగా జరిగిపోయింది. అప్పుడు మాకు మా విమానం తప్ప ఇంకే వస్తువు కనపడలేదు. మేము మా పత్నులతో కూడి చక్కగా ఆ విమానం ఎక్కి ఎక్కడి నుంచి బయలుదేరామో అదే కమలం ఉండే స్థానానికి వచ్చి చేరాము. అంటూ బ్రహ్మదేవులు తాను అప్పుడు పొందినటువంటి అనుభవాన్ని నారదుడికి చెప్పటము, అంతా విన్న నారదులు మహదానందాన్ని పొందడము జరిగింది. ఇదంతా విన్న నారదులు తర్వాత బ్రహ్మదేవుని, తండ్రి గారు, నాకు ఇంకా పరమాత్మ గురించి తెలుసుకోవాలనుంది. ఆయన యొక్క స్థూల సూక్ష్మ స్వరూపాలేంటి, ఆ త్రివిధ సృష్టి గురించి, గుణాదుల గురించి కొంచెం చెప్పరా అని అడగటం జరిగింది. వచ్చే సంచికలో వాటి గురించి విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.